నేను తిన్నది అరగడానికే పాదయాత్ర చేస్తున్నాను, రైతుల కోసం ప్రాణం తీసుకుంటానని అన్నాడు. కానీ ఎన్నికల్లో వీరి తండ్రి మాజీ ఎమ్మెల్యే కల్వకుంట్ల విద్యాసాగర్ రావు చెరుకు ఫ్యాక్టరీకి ఊరి పెట్టుకుంటానని అన్నాడు. కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ పాదయాత్రలో భాగంగా రైతు తనకు రుణమాఫీ అయిందని చెప్పాడని, దీనికి ఏమి సమాధానం చెప్తారని కోరుట్ల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జువ్వాడి కృష్ణారావు అన్నారు. జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని జువ్వాడి భవన్లో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో అప్పటి ముఖ్యమంత్రి వంద రోజుల్లో షుగర్ ఫ్యాక్టరీని ఓపెన్ చేస్తామని ఎన్నికలు వాగ్దానం చేసి ఇప్పటి వరకు షుగర్ ఫ్యాక్టరీని మూసివేసి ఉంచారని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత షుగర్ ఫ్యాక్టరీ బకాయిలు కట్టమని, ఇప్పుడు అప్పుడు రైస్ మిల్లులో క్వింటాకు ఎనిమిది కిలోలు కట్ చేస్తారు, అప్పుడు ఎందుకు పాదయాత్ర చేయలేదు, అప్పట్లో కాంగ్రెస్ నాయకులు పాదయాత్ర చేస్తే తిన్నది అరగడానికి చేశారు అన్నారు.
అయ్యా హరీష్ రావు గారు, మీరు గతంలో వడ్ల కట్టింగ్ అప్పుడు మీరు ఎందుకు రాలేదు, ఎందుకు మాట్లాడలేదు? ఎనిమిది ఎనిమిది కిలోలు రైస్ మిల్లులు కట్ చేసినప్పుడు ఇక్కడ షుగర్ ఫ్యాక్టరీ ఎందుకు మూసేసారు దానికి చెప్పు హరీష్, మీరు చెప్పాలి. షుగర్ ఫ్యాక్టరీని ఎందుకు మూసేసిర్రు, కారణం ఏంది? మీ మరదలు కవిత వంద రోజులలో స్టార్ట్ చేస్తా అన్నది, ఎందుకు మూసేసారు హరీష్ చెప్పు. రైతుల పక్షపాతే కదా మీరు. మీరు మళ్ళీ మీ మామనేమో వరేస్తే ఉరి అంటాడు, మరి ఇవాళ మీకు రైతులు యాదికి వచ్చిర్రా అధికారం పోగానే? అంటే శాశ్వతం ఎవరికి అధికారం శాశ్వతం కాదు. మనం మీ నాయకుడు, ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్, మరి ఫామ్ హౌస్ నుంచి అసెంబ్లీకి ఎందుకు వస్తలేడు భాయ్ సాబ్? ఫామ్ హౌస్ నుంచి అసెంబ్లీకి ఎందుకు వస్తలేడు? ఒక్కరోజు వస్తాడు అసెంబ్లీ. పది నెలలు పదకొండు నెలలు గడిచింది. అరే ఆడ ఇక్కడ మన వరదలు వస్తే ఖమ్మంలో, మరి కనీసం నీకు పదేళ్ళు ముఖ్యమంత్రి ఛాన్స్ ఇచ్చిన ప్రజలు, మరి అక్కడ పోయి కనీసం వరద బాధితులను పరామర్శించిన వాడు మీరు ప్రజాప్రతినిధులు, మీరు ప్రజల గురించి కపట ప్రేమ ఆరోపిస్తారు ఏంటంటే? వీళ్ళు మాట్లాడే మాటలు, కేటీఆర్ మాట్లాడే మాటలు కావచ్చు, హరీష్ రావు మాట్లాడే మాటలు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తారు. అందుకే మొన్న మీకు సున్నా సీట్లు ఇచ్చారు. రాబో కాలంలో కూడా ఈ సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయని ఏదో డ్రామాలు ఆడతారు. ఆరు నెలల ప్రభుత్వం కూలగొడతామంటారు. అంటే ఇంట్లో కూర్చుంటే ఆరు నెలల ప్రభుత్వం కూలగొడతారు.
రేవంత్ రెడ్డి గారు ఐదేళ్ళు కాదు పది సంవత్సరాలు తెలంగాణకు ముఖ్యమంత్రిగా కొనసాగుతారు. కాంగ్రెస్ పార్టీ రైతులకు సంక్షేమాన్ని కృషి చేస్తుంది. రైతులకు ఏదైతే హామీ ఇచ్చినామో అన్ని నెరవేరుస్తాం. రుణమాఫీ చేసినాం, మళ్ళీ రైతు బంధు ఫస్ట్ విడత చేసినాం, నెక్స్ట్ కూడా ఇస్తాం. అదేవిధంగా గతంలో మీరు ఏదైతే గుట్టలకు చెట్లకు పొలాలు చేయని వాళ్ళకు కూడా ఇచ్చారు, అది ఆ విధంగా కాకుండా ఏదైతే రైతులు సాగు చేస్తున్నారో పంట సాగు చేస్తున్నారో వాళ్ళకి ఇచ్చే బాధ్యత ఇవాళ రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. అది ఖచ్చితంగా నెరవేరుతారు. రైతు బంధు ఖచ్చితంగా, రైతు భరోసా ఖచ్చితంగా ఇస్తారు. ఇందులో ఎవ్వరు ఎలాంటి బాధపడాల్సిన అవసరం లేదు. ఇప్పటికైనా సంజయ్ గారు, కాంగ్రెస్ అంటేనే రైతు ప్రభుత్వం. మీరు నేను ఇంకో విషయం చెప్తున్నా, కేసీఆర్ గారు చంద్రబాబు పిరెల్లా టాప్కోసారి రేవంత్ రెడ్డి టీడీపీ టీడీపీ అంటారు. నేను చెప్తా, కేసీఆర్ గారు ముఖ్యమ చంద్రబాబు దగ్గర మంత్రిగా పనిచేసిండు, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పనిచేసిండు. పనిచేస్తే అడ్డగోలో దోసుకున్నారు. దోసుకుంటే చంద్రబాబు ఏం చేసిండు తెలుసా? డిప్యూటీ స్పీకర్ వారేసిండు. నెక్స్ట్ టైం డిప్యూటీ స్పీకర్ ఇస్తే వశపడతలేదు, ఆమ్దాని వస్తలేదు. ఏం చేయాలి? తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టిండు. తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టి మళ్ళీ వీళ్ళు టీడీపీ నుంచి వీళ్ళు టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళే, మందిని టీడీపీ నుంచి వచ్చిర్రు అని మాట్లాడతారు. వీళ్ళు ఎక్కడికి వచ్చారు? ఇవాళ వీళ్ళు తెలంగాణ సెంటిమెంట్ మీద హరీష్ రావుకు అగ్గిపెట్టె దొరకకపోతే పన్నెండు వంద మంది తెలంగాణ పౌరులు ఆత్మహత్యలు చేసుకున్నారు. నీకేమో అగ్గిపెట్టె దొరకదు. ఇక మన కొత్త మన ఎమ్మెల్యే ఏమంటాడు, రైతుల కోసం అట బలిదానం చేసుకుంటాడు. ఇవన్నీ మీరు రెచ్చగొట్టి మాటలు మాట్లాడుకోండి సంజయ్ గారు. మీ తండ్రి గారు ఊరేసుకున్నారు, ఇక మీరు చేస్తారు. షుగర్ ఫ్యాక్టరీ ఊరేసుకున్నారు మీ తండ్రి గారు, అయిపోయింది, ఇప్పుడు మీరు చేస్తారు. ఇట్లా రెచ్చగొట్టద్దు ప్రజలను నేను చెప్తున్నా, రైతులు కానీ ఎవరిని కానీ రెచ్చగొట్టద్దు. ఇప్పటికైనా మీ తీరును మార్చుకోరి. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలని నెరవేరుస్తుంది. ఇవాళ మాకు ఇంకా టర్ము నాలుగు సంవత్సరాలు ఉన్నది. నాలుగు సంవత్సరాలలో మేము పూర్తి చేస్తాం, ఖచ్చితంగా పూర్తి చేస్తాం, అన్నీ పూర్తి చేస్తాం, మీ ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేస్తాం. అందరికీ నమస్కారం.